అస్సలాము అలైకుం. చాలా రోజుల నుంచి నాకు ఒక కమెంట్ పెట్టాడు ఒక పర్సన్. దానికి రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను, ఇవ్వలేకపోతున్నానండి. అతని కమెంట్ ఏంటంటే, ముస్లిం అమ్మాయిలు చాలామంది బాధపడుతున్నారంట, అసలు ఏంట్రా బాబు మా జీవితం అని చెప్పేసి. దానికి రీజన్ ఏంటనుకున్నారు? మొహం చూపించలేక బాధపడుతున్నారంట. మొహం చూపించలేక వెసులుబాటు లేదు, అందమైన బట్టలున్నా కూడా వేసుకునే వెసులుబాటు లేదని చెప్పేసి బాధపడుతున్నారంట. నాకు ఇక్కడ అర్థం కాని కమెంట్ ఏంటంటే, ప్రతి ఒక్కరికి తెలుసు ముస్లిమ్స్ ఎలా రెడీ అవుతారు, ముస్లిమ్స్ బట్టలు ఎలా వేసుకుంటారు. సో ఇతని బాధ ఏంటంటే అతను చూడలేకపోతున్నాడని చెప్పేసి బాధ. అమ్మాయి బాగా రెడీ అయితే చూసుకోవడం వీళ్ళకి అలవాటు కదా, నేత్రానందం. ఆ ఆనందం మేము లేదు అని చెప్పేసి వీళ్ళు బాధపడిపోయి అలా ఫీల్ అయిపోతూ కమెంట్స్ చేస్తారు. ఎవరైతే అవేం పట్టించుకోరో వేరే వాళ్ళ ఆడవాళ్ళ గురించి, వాళ్ళకి ఏంటంటే అవన్నీ ఉండవండి, వాళ్ళు ఏమి పట్టించుకోరు కూడా పట్టించుకోరు. ఏ బట్టలు వేసుకుంటే ఏమైంది, బుర్కా వేసుకుంటే ఏంటి, ఏది వేసుకుంటే ఏంటి అని. స్వేచ్ఛ అన్నారు కదా, ఆ స్వేచ్ఛ విషయంలో నేను చెప్తున్నాను. నా మొహం నేను ఎవరికి చూపించాలి అని ఎంచుకునే స్వేచ్ఛ నాకు నా మతం ఇచ్చింది. నేను అందంగా రెడీ అయ్యి ఆ రెడీ అయిన అందాన్ని ఎవరికి చూపించుకోవాలి అని ఎంచుకునే స్వేచ్ఛ నాకు నా మతం ఇచ్చింది. ప్రతి ఒక్కరూ చూసి నువ్వు అందంగా ఉన్నావు అని చెప్పడం గొప్ప కాదండి. నేను ఎవరికి చూపించాలి అందంగా రెడీ, నా మొహం ఎవరు చూడాలి అన్నది నేను డిసైడ్ చేస్తాను. అది నువ్వో వేరే వాళ్ళో కాదు. ఆ వెసులుబాటు నా మతం నాకు ఇచ్చింది. సో దాన్ని అర్థం చేసుకున్న ప్రతి అమ్మాయి కూడా బుర్కా అన్నది చాలా గర్వంగా వేసుకుంటారు. మీరు మా గురించి బాధపడేదానికంటే మీ మతంలో చాలామంది అమ్మాయిలకి ఇప్పటికి కూడా చదువుకునే స్వేచ్ఛ లేదు. ఫ్రీగా డ్రెస్సులు వేసుకునే అమ్మాయిలకు కూడా చాలా స్వేచ్ఛ లేదు. మా జీవితం ఏంట్రా బాబు అని చెప్పేసి బాధపడే వాళ్ళు ఉన్నారు. మీరు దాని గురించి ఆలోచించండి, మా గురించి వదిలేయండి.